హలో అండి, నమస్తే, welcome back to our channel mana inti muchatlu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. సో ఈ ఇయర్ భోగి అయితే మేము వర్షంలో సెలబ్రేట్ చేసుకున్నాము. మా bhogi celebrations ఎలా జరిగాయి, అలాగే మా పాప భోగి పళ్ళ function ఎలా జరిగింది అన్నీ కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ఫస్ట్ టైం మా పాప భోగి పళ్ళ function మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పొద్దున్న లేచి చూసేసరికి ఫుల్గా వర్షం పడుతుందండి. ఈసారి భోగి లేదనుకున్నాము.
రిష్తమ్మ భోగేయడానికి రెడీ అయిపోయింది. Rishthamma is ready for Bhogi. అక్కడ వర్షం పడుతుంది. So we are ready for Bhogi in వర్షం అనమాట. మొత్తం అన్నీ తడిచిపోయాయండి. సో అందరు కూడా వేస్తున్నారు, ఏంటబ్బా అనుకున్నాను. వాళ్ళు ముందే జాగ్రత్త పడి నైట్ అయితే పెట్టుకునేసినట్టున్నారు. సో మేము అంత జాగ్రత్త పడలేదనమాట. ఇప్పుడు ఏదో ఒకటి వెతికి బయటకు తీసి మరి ఇప్పుడు భోగి అయితే వేయాలి, తప్పదు కదా. సో తప్పదు కదా కాదు, it's our tradition and we have to follow it కాబట్టి let's go, ఏదో ఒకటి చేద్దాం పదండి.
కొన్ని పేపర్స్, బుక్స్ ఏవో ఇంట్లో ఉంటే అవి తీసుకొచ్చి భోగి మంట వేయడం స్టార్ట్ చేశాము. కొంతమంది జాగ్రత్త పడి ముందు రోజే లోపల దాచిపెట్టుకునేసారు భోగి మంట వేసేటివి. వాళ్ళు మాత్రం ముందేసేసారు భోగి అందరికంటే. ఒక పక్క అన్నీ తడిచిపోయాయి, ఇంకొక పక్క వర్షము. ఆ మండేది కూడా మళ్ళీ ఆగిపోతుందండి. ఆటోలో ఎవరో ఒక అతను వెళ్తూ కొంచెం ఆయిల్ తీసి పోసేసి వెళ్ళారు పాపం. అప్పుడు కొంచెం స్టార్ట్ అయిందనమాట మండుకోవడము. భయంకరంగా చలి పెడుతుంది. మామూలుగా భోగి మంటలు వేసేసి ఉంటే అందరూ ఆ వేడికి కొంచెం వెచ్చగా ఉండేది. బట్ ఇప్పుడు వర్షం కదా, చలి ఇంకా భయంకరంగా ఉంది. ఈ ఆంటీ వాళ్ళు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళు భోగి కోసం ఎత్తి పెట్టుకున్నవన్నీ నైట్ ఎవరో వచ్చి మంటేసేసారంట. వాళ్ళు కూడా ఫ్రెష్గా ఏవో కొన్ని ఉంటే ఎత్తుక్కొని వచ్చి భోగి మంట వేస్తున్నారు. అందరు భోగి మంటలు మండుదామా వద్దా అన్నట్టు మండుతుంటే వీళ్ళది మాత్రం సూపర్గా మండుతుందండి.
హ్యాపీ భోగి అందరికీ.
మరి అక్కడ కర్ర ఉంటుంది, పొడుగు కర్ర అది తీసుకో.
సెగ లేకుండా ఉన్నది చూడు. ఇష్టం సెగ వస్తుంది కదా, చల్లేదు కదా ఇప్పుడు.
చల్లేదు, వెచ్చగా ఉంది ఇప్పుడు ఇష్టంకి. చాలా అండి ఉంది.
అవును.
వర్షం. Happy Bhogi all of you. Bhogi వెలుతురులో మేము.
ఈసారి భోగి అందరం వర్షంలో వేసాము. వర్షం వచ్చినా ఏమొచ్చినా మన ట్రెడిషన్ ఆగేదే లేదనమాట. సూపర్గా అయితే జరిగింది భోగి. పుష్ప
పుష్పరాజే పుష్పరాజే ఎన్నిసార్లు చెప్పినా పుష్పరాజే.
తెల్లారిపోయింది, కరెక్ట్గా భోగి అయిపోయింది. అంతే, వర్షం కూడా ఆగిపోయింది అనమాట. ఆ భోగి మంట వేసే అంతసేపే కావాలని వర్షం కూడా పడింది. అయినా సరే వర్షంలో కూడా అందరం భోగి మంట అయితే వేసామండి. Happy Bhogi uncle.
Happy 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 Sankranti. Okay,
Happy Bhogi. Happy Bhogi Nikhil.
ఈ సంవత్సరం ఒక స్పెషల్ భోగి అనేది వచ్చింది కదా, పడుతూ భోగి మంట వేయడం అనేది ఒక స్పెషల్.
వర్షం ప్లస్ భోగి
ఇన్ని సంవత్సరాలు వర్షం లేకుండా భోగి మంట వేస్తున్నాం. ఈ సంవత్సరం ఏంటంటే వర్షం పడుతూ భోగి మంట వేయడం అనేది సంక్రాంతి స్పెషల్.
ఎస్.
యా,
అయ్యో సెటిల్ అయిపోయింది రిషమ్మ, ముసలమ్మ సెటిల్ అయిపోయింది చూడు. ఇదంతా భోగి మంటల పొగ అనుకుంటున్నారా? కాదండి, మంచు, బ్యూటిఫుల్ సీనరీ. అసలు ఎంత బాగుందో కదా. సంక్రాంతి అంటేనే సూపర్ సూపర్ అంతా. భోగి మంట వేసిన తర్వాత ఇల్లు అది క్లీన్ చేసుకోవాలండి. ముందు రోజు క్లీన్ చేసుకోకూడదు, ఎందుకంటే భోగి పీడ పోవాలంటారు కదా, అందుకోసం. ఈసారి వర్షం వల్ల కొంచెం లేట్ అయిపోయింది అనమాట భోగి వేయడము. సో ముగ్గు వేయడం కూడా కొంచెం లేట్ అయిపోయింది. ఎలాగో తుడిచేసి మళ్ళీ ఈవినింగ్ కొత్తగా ముగ్గు వేసుకోవాలి కదా సంక్రాంతికి, అందుకని సింపుల్గానే వేసేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా వేయడం వల్ల కొంచెం అటు ఇటుగా వచ్చింది ఈసారి. Bhogi special yummy yummy mutton curry and idli అయితే చేశాను బ్రేక్ఫాస్ట్లోకి. సూపర్గా ఉండిందండి, అసలు టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ భోగిపళ్ళ ఫంక్షన్ కోసం అని డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ టైం ఉండదు, అందరినీ పిలవాలి, అన్నీ రెడీ చేసుకోవాలి కదా అని చెప్పేసి ముందుగా నేనైతే ఒక చైర్ అయితే వేసుకుంటున్నాను. దాని మీద ఈ విధంగా వైట్ క్లాత్ ఉంటే నా దగ్గర వేసాను అనమాట. కింద కూడా ఒక క్లాత్ వేసానండి, మరి ఫ్లోర్ మీద అయితే బాగుండదు కదా చూడ్డానికి అని చెప్పేసి ఒక బెడ్షీట్ అయితే వేసాను. మామూలుగా డెకరేషన్ మ్యాట్స్ అలా ఏమన్నా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. దీపాలు వెలిగించడం అనేది మన ట్రెడిషన్ కదా, అందుకోసం అని చెప్పేసి పెద్ద దీపస్తంభాలు 5 ఒత్తులు వేసి నేను అన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నానండి ముందుగానే.
అయ్యో, భోగిపళ్ళు పోయడానికి ఏమేం చేయాలో చూపిస్తానండి. సో ముందుగా చిన్న రేక్కాయలు అంటారు కదా, వీటిల్నే భోగిపళ్ళు అంటామండి. సో ఈ భోగిపళ్ళు తీసుకొని ఇందులో ఒక 11 రూపాయలు చిల్లర అలాగే చెరుకు ముక్కలు ఉంటే చెరుకు ముక్కలు వేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్స్ అన్నమాట. సో బంతిపూ రెక్కలు. సో బంతిపూ రెక్కలు వేస్తే మంచిదండి, దిష్టి బాగా పోతుంది. సో ఇవన్నీ కలిపి భోగిపళ్ళు పోసే దాంట్లో మనం వేసుకోవాలన్నమాట ఈ విధంగా. దీపాలు వెలిగించడం కోసం వాటి చుట్టూ కొంచెం డెకరేషన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఫ్లవర్ పెటల్స్ తీసుకొని ఈ విధంగా డెకరేషన్ అయితే చేశానండి సింపుల్గా. నేనైతే ఒక తమలపాకు పెట్టి దాని మీద దీపస్తంభాన్ని పెడుతున్నానండి. ఏదైనా ఆయిల్ లాంటిది లీక్ అయినా సరే మనకి ఫ్లోర్ మీద పడకుండా దీపస్తంభంలో నుంచి ఆకు మీదే ఉంటుంది కాబట్టి. తాంబూలాలు అందరికీ ఇవ్వడానికి తాంబూలాలు సిద్ధం చేస్తూ ఉన్నాను. సో ఇంకా పిలవడానికి అయితే వెళ్ళలేదు, టైం 5 అయిపోయింది. 1 అవర్ రెడీ అవ్వడానికి సరిపోతుంది అని చెప్పేసి 5 అయినా పిలుద్దాం అనుకున్నాను నేనైతే. పక్కనే కాబట్టి ఎలాగో ఫెస్టివల్ కాబట్టి రెడీ అయి ఉంటారు కాబట్టి వచ్చేస్తారులే అనేసి. డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే ఫంక్షన్ మొత్తం చూసి ఎలా ఉంది అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చిందండి. బ్యాక్ డ్రాప్లో ఉంది కదా, దాన్ని నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను డెకరేషన్ కోసం.
రిష్టమ్మ నువ్వేలే. చిక్ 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 రిష్టమ్మ.
హలో అండి, నమస్తే, welcome back to our channel మన ఇంటి ముచ్చట్లు vlogs.
అయ్యో
ఈరోజైతే నాకు రేగు పన్ను పోయిపోతున్నాను.
ఏంటి
నాకు అందరు పిలిచేద్దాం రండి, మీకు కూడా స్వీట్ ఇచ్చేస్తుంది రండి.
మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వండి అని అడగాల.
మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి.
గట్టిగా చెప్తే కదా.
మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి.
అందరినీ ఇన్వైట్ చేసి వచ్చేసిన తర్వాత ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవ్వడానికి ముందు దీపాలు అయితే వెలిగించానండి. సో అందరు రాగానే స్నాక్స్ అవి పెట్టాలి కాబట్టి అవి కూడా ప్లేట్లో అన్నీ ముందుగానే రెడీ చేసేసుకున్నాను. అందరూ వచ్చిన తర్వాత చేసుకుంటూ కూర్చుంటే మిగిలిన వర్క్స్ అన్నీ చేసుకోవాలి కదా. సో మ్యాక్సిమం అందరూ వచ్చేసారు, కొంతమంది రావాలి. ఈలోపు మనం డెకరేషన్ ఎలా ఉందో చూద్దాము. ముందుగా నేనైతే గుమ్మానికి తోరణాలు అలాగే బంతిపూల మాలలు కుట్టానండి. మొత్తం సంక్రాంతి పండుగ అంతా కూడా ఈ తోరణాల్లోనే ఉంటుంది అనిపిస్తుంది నాకు. ఈ భోగి పళ్ళు పోయడం వల్ల మన పిల్లలపై ఉండే చెడు దృష్టి ఏదైనా ఉంటే పోతుందండి. ఈ భోగి పళ్ళు మనం ఆడపిల్లలు మగపిల్లలని తేడా లేకుండా ఎవరికైనా పోయొచ్చు. 12 ఇయర్స్ వచ్చే వరకు పోసుకోవచ్చు అనమాట.
ఈ భోగి పళ్ళు పోయడం కూడా చాలా సింపులేనండి. దానికోసం ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. భోగి పళ్ళు సిద్ధం చేసుకోవాలి. అలాగే అక్షింతలు వచ్చిన వాళ్ళకి ఇవ్వడం కోసం తాంబూలం, ఇంకా కుంకుమ, గంధం బొట్లు పెట్టడానికి, అలాగే హారతి ఇవ్వడానికి పంచహారతి, ఇవన్నీ ఉంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మనం నేర్చుకున్నవేం కాదండి, ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయాలు. అలాగే మనం ఎంతో ఇష్టంగా మన పిల్లలకి చేసుకునే ముచ్చట్లు కూడా కదా. సో నా డెకరేషన్ అయితే ఈ విధంగా సింపుల్గా చేశాను. ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Last year back drop decoration అంతా కూడా నార్మల్ బంతి పూలతో చేశానన్నమాట. ఈసారి నాకు అంత టైం లేదని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాను. సూపర్గా వచ్చింది. నేను ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, బట్ డెకరేషన్ అయితే సూపర్గా కుదిరింది.
Happy Bhogi aunty.
Happy Bhogi. Same to you, thank you.
Bhogi ఎప్పుడే వెళ్ళిపోయింది.
Bhogi ఇంకా వెళ్ళలేదు. Happy Bhogi uncle.
అక్కోళ్ళు అన్న వచ్చేసారు చూడు అక్కోళ్ళు.
బాగుంది, నా కొడుకు గుర్తొచ్చినట్టు
ముందుగా పిల్లలకి బొట్టు పెట్టి గంధం పూసి పంచహారతితో హారతి ఇవ్వాలండి. తర్వాత భోగి పళ్ళు తీసుకొని క్లాక్ వైజ్లో 3 సార్లు, అలాగే యాంటీ క్లాక్ వైజ్లో 3 సార్లు తిప్పి తల మీద నుంచి కిందకు పడేటట్లుగా పోయాలన్నమాట. ఆ తర్వాత అక్షంతలు వేయాలి. ఎప్పుడూ కూడా ముందుగా తల్లి దిష్టి తీయాలండి, తర్వాత ఎవరైనా పోయాలన్నమాట ఈ భోగి పళ్ళు. అందరికంటే ఎక్కువ పిల్లల మీద తల్లి దిష్టే ఎక్కువ ఉంటుందండి. అందుకోసం ముందుగా తల్లే దిష్టి తీయాలన్నమాట. ఈసారి ఈ భోగిపళ్ళ ఫంక్షన్ని మా రిషితమ్మ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. నెక్స్ట్ వచ్చిన వాళ్ళందరూ వరుసగా పోస్తారనమాట. సో 5 మంది కానీ 7 మంది కానీ 9 మంది కానీ ఈ విధంగా ఎంతమంది అన్నా పోయొచ్చండి. ఈ భోగిపళ్ళు అనేవి ఏదో ఫంక్షన్ చేసుకోవాలనే కాదండి, ఈ భోగిపళ్ళు పోయడానికి కూడా మన పురాణాల్లో ఒక కథ అయితే ఉంది. ఈ భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లలకి శ్రీమన్నారాయణ ఆశీస్సులు లభిస్తాయండి. అలాగే పిల్లల తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, ఈ భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లల్లో జ్ఞానం అనేది పెరుగుతుంది. ఈ రేగుపళ్ళని బదరీ ఫలాలని కూడా అంటారండి. పూర్వం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేశారంట. ఆ తపస్సుకు మెచ్చి దేవతలందరూ కూడా వారిపైన బదరికా ఫలాల్ని కురిపించారంట. అందుకోసం మనం ఈ కాలంలో పిల్లల్ని నారాయణుని స్వరూపంగా భావించి ఈ భోగి పళ్ళనైతే పోస్తాము. అందరూ కూడా తమ పిల్లలకి ఎటువంటి దిష్టి తగలకుండా ఉండాలని భోగిపళ్ళు పోయడం అనేది మనకి ఆనవాయితీగా వచ్చేసింది.
నేను పిలుస్తాను.
నాని నాని పాట పాడుతుంది. ఏం పాట పాడేదా?
ఆడిస్తున్నా నోట్లో తింటా ఉన్నాను ఇప్పుడే పాట. సీతారామ కళ్యాణం చూస్తాము రండి.
నువ్వు పాడు.
మీరు పాడాల్సింది.
నేనే పాడేసినాను పాప, అంతే నోట్లో
పాడేసింది పో.
నువ్వు
తెచ్చేసినాను.
సీతారాముల కళ్యాణం సూదము రారండి అని
పాడాలా, నువ్వు పాడు.
చూస్తాము రండి అంటే అంతే.
చెప్పేసింది.
నీ పెళ్ళి అప్పుడు నేను ఉంటాను.
అయ్యో
కళ్యాణం పాట పాడేసింది.
అందుకే
ముందుకెళ్ళి అడ్వాన్స్గా
నువ్వంతా ఎక్కువ.
అట్నే పెట్టిలే, అట్నే పెట్టిలే.
Bye aunty.
నేను పొద్దున్నే కాసుకుందా మీ బావలే ఈరోజు రాస్తాను.
ఆహా, మేకపోతున్నారు కొనేది ఆ రోజే కదా.
సరే ఆంటీ. మీరు మిస్ అయిపోయినారు ఇప్పుడు మిమ్మల్ని.
అది బాగా చేసుకుంటారు అందరూ.
Happy Bhogi, happy Bhogi.
అప్పుడు చేస్తూ ఉండేవాళ్ళు అందరూ ఇంటికి బాగం వేసుకొని పంట ఉండేవాళ్ళు అందరూ
లబ్బు జంబులు.
కైలు చుట్టూ తిరిగి.
అదే తాతయ్య పిలుస్తున్నారు చూడమ్మా.
బాయ్ చెప్తున్నా.
బాయ్.
ఇంకోటి తెలుసా మీకు? ఈ గింజలే కావాలి అక్కడ రాలి ఆ చెట్టు పరిచిండేది.
సో రేపు సంక్రాంతి కదా, దానికోసమే ఈ డెకరేషన్ అంతా కూడా. ఇక్కడైతే సూర్యనారాయణకి హోమం జరుగుతుందన్నమాట. అలాగే ఊరందరికీ కూడా అన్నదానము, హరిదాసులు, ఇంకా గంగిరెద్దులు అన్నీ కూడా ఉంటాయి. రేపైతే సూపర్గా ఉంటుంది. రేపు సంక్రాంతి రోజు ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. మా ఇంటి ముందే వంటలు అన్నీ చేస్తున్నారండి. నైట్ అంతా కూడా వాళ్ళు కుక్ చేస్తూనే ఉన్నారు. పొద్దున ఎంతో కష్టపడి ఇష్టంగా వేసుకున్న ముగ్గు ఇది చాలా కష్టం అనమాట. ఇప్పుడు తుడిపేయాలంటే ఇంకేం చేస్తాము, సంక్రాంతికి మళ్ళీ ఇంకో మంచి ముగ్గు వేసుకోవాలి కదా, తప్పదనమాట, తుడిపేయాలి. అప్పటికి సింపుల్గా వేద్దామని స్టార్ట్ చేశానండి. బట్ అది కొంచెం కొంచెం పెంచుకుంటూ కొంచెం పెద్దదే అయిపోయింది. భోగిపళ్ళ ఫంక్షన్ అయిపోయిందండి. చూసారా ఎలా ఉందో మొత్తం. చేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట. సో ఇవన్నీ క్లీన్ చేసేసి ఇంకా రేపటి కోసం ప్రిపరేషన్స్ కూడా చేసుకోవాలి. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు సంక్రాంతి రోజు కలుసుకుందామండి. Until then bye bye.